హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. ఈరోజైతే ఇన్స్టెంట్ రసం అయితే చేసి చూపిస్తా. ఒక వేడి గ్లాస్ వాటర్తో మనమైతే రసం ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు వచ్చేదంతా కూడా చలికాలం కాబట్టి దగ్గు జలుబులు రాకుండా రాకుండా ఉండడం కోసం ఈ రసం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటానా. ఇక్కడైతే ఫస్ట్ రెసిపీలకైతే పోదాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక కప్పు నేను మెజర్మెంట్తో చూపిస్తానా. ఇక్కడ ఒక కప్పు, ఏ కప్పు తీసుకున్నా పర్వాలేదు, ఆ కప్పుతోని ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. ఒక కప్పు కందిపప్పు తీసుకున్న, కందిపప్పు తీసుకొని మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా అదే ప్యాన్లో మళ్ళీ ఒక కప్పు ధనియాలు, దాంతోపాటు వన్ బై ఫోర్త్ కప్పు కొద్దిగా ధనియాలు, అంటే వన్ అండ్ హాఫ్ కప్పు ధనియాలు అన్నట్టు. ఒక కప్పు కందిపప్పు, వన్ అండ్ హాఫ్ కప్పు ధనియాలు. ఇక్కడ ధనియా కూడా ధనియాలు కూడా వేసుకొని మంచిగా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత వన్ బై ఫోర్త్ కప్పు జీలకర్ర, ఈ విధంగా జీలకర్ర కూడా వేసుకోండి. మీకు ఇక్కడ వన్ బై ఫోర్త్ కప్పు మిరియాలు కూడా వేసుకోండి. అంటే మీరు మిరియాలు ఎక్కువ తినాలనుకుంటే మిరియాలు ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదనుకుంటే మీరు ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసినా పర్వాలేదు. అంతేకాకుండా మెంతులు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నా. ఇక్కడ నేను మిరియాల పౌడర్ ఉండడం వల్ల మిరియాలు అయితే యాడ్ చేయలేదు. ఒకవేళ మీరు మిరియాలు వేసుకుంటే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల మిరియాలు ఇక్కడే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్ కూడా మంచి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత మన చింతపండు కొద్దిగా తీసుకోండి, అంటే మన పిడికిలు ఎంత ఉంటుందో అంతవరకు తీసుకొని మనమైతే ఇందులో వేసుకుందాం. ఎందుకంటే రసం అనేది పులుపుగా ఉండడం కోసం ఇక్కడ చింతపండు అయితే తీసుకున్నాం. దాంతోపాటు ఎండుమిర్చి, ఎండుమిర్చి కారం ఉంటే మీరు దాన్ని బట్టి చూసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి మీరు మీరైతే మిర్చి అయితే తీసుకోండి. అంతేకాకుండా కరివేపాకు, ఈ విధంగా మూడు కూడా ఇంగ్రీడియంట్స్ తీసుకొని మంచిగా వేయించుకోవాలి. అంటే ఎండుమిర్చిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు, కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీ అయ్యే వరకు లో ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ రసం మనకు మూడు నెలలు కాదు ఐదు నెలలన్నా మనకు నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు అంటే అప్పుడు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఈ చలికాలంలోనైతే మనకు ఈ రసం అనేది మంచిగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మంచిగా క్రిస్పీ అయిన తర్వాత మనమైతే ప్లేటింగ్ చేసుకుందాం. ఇప్పుడైతే అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగా పెట్టేసుకున్నా. ఇవన్నీ కూడా చల్లారాలి. ఇక్కడ అన్నీ ఫ్రై చేసుకునేవన్నీ కూడా చల్లారిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే పోదాం.
ఇక్కడ వెల్లుల్లి అయితే మూడు వెల్లుల్లి అయితే మంచిగా తీసేసుకొని పొట్టు తీయకుండానే నేనైతే రెడీ చేసుకున్నా. అవైతే మిక్సీ పట్టేసుకున్నా. బరకగా మిక్సీ పట్టుకోండి, అంటే కచ్చాపచ్చగా మీరైతే మిక్సీ పట్టేసుకోండి వెల్లుల్లి. అదే ప్యాన్లో వెల్లుల్లిని కూడా వేసుకొని అందులో పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు కాదు, క్రిస్పీగా అయితే చేయకండి, ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మాత్రమే. ఈ విధంగా వెల్లుల్లిని కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా అన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఫస్ట్ అయితే మనము ధనియాలు, జీలకర్ర, మెంతులు, దాంతోపాటు కందిపప్పు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ మిక్సీ బరకగా పట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఫస్ట్ అయితే ఇవి బరకగా అయితే పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఇక్కడ బరకగా మిక్సీ అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు, కరివేపాకు, ఎండుమిర్చి, అది కూడా మనం ఇంట్లోనే యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మంచి ఫ్లేవర్ఫుల్గా, మంచిగా టేస్టీగా, ఎందుకంటే ఇలా మళ్ళీ మిరియాలు వేస్తున్నాం, దాంతోపాటు జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్గా మంచిగా టేస్టీ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి రసం అనేది, ఎందుకంటే ఫ్రై చేసే ప్రతి ఒక్క కర్రీకి మనకు రసం అనేది ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి. ఇక్కడైతే నేను ఎండుమిర్చి, చింతపండు వేసుకొని కూడా మంచిగా మిక్సీ అయితే పట్టేసుకున్నా. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనమైతే ఇంట్లో కొన్ని అయితే యాడ్ చేద్దాం. ఇక్కడైతే వెల్లుల్లి ముందుగానే కచ్చపచ్చగా ఫ్రై చేసినాం కదా, అది కూడా ఇళ్ళనే యాడ్ చేద్దాం. ఈ రసం వెల్లుల్లి ఫ్లేవర్తో, మిరియాలు, జీలకర్ర, మెంతుల ఫ్లేవర్తో మస్తు టేస్టీగా మంచి స్మెల్గా మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు జీలకర్ర వేసుకునే టైంలోనే మిరియాలు వేసుకుంటే మీరు మళ్ళీ మిరియాల పౌడర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. నాకు ఇక్కడ మిరియా మిరియాల పౌడర్ ఉండడం వల్ల నేనైతే ఇందులో యాడ్ చేస్తాను. అంతేకాకుండా రసం కోసం ఇక్కడ కల్లుప్పు అయితే నేను యాడ్ చేస్తాను. ఈ రసానికి దొడ్డుప్పు అయితే మంచిగా ఉంటుంది టేస్ట్ వైజ్. ఈ విధంగా రుచికి సరిపడా మీరైతే ఉప్పు అయితే కలిపేసుకొని మిక్సీ అయితే మంచిగా పట్టుకోండి. దాంతోపాటు ఇక్కడ పసుపు ఒక రెండు టేబుల్ స్పూన్లు, మంచి కలర్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపు. అంతేకాకుండా డైజెషన్ కోసం, అంతేకాకుండా మంచి స్మెల్ రావడం కోసం, రసం మంచి రా స్మెల్ రావడం కోసం ఇంగువ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుందాం. ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి మీరు ఈ ఇంగువ అయితే యాడ్ చేయండి. ఈ విధంగా మళ్ళొక్కసారి మిక్స్ అయితే పట్టేసుకుందాం. ఈ విధంగా మనకైతే instant rasam powder అయితే రెడీ అయిపోయింది. మంచి ఫ్లేవర్గా మిక్సీ పడతా అంటేనే మంచి ఫ్లేవర్గా మంచి కనబడుతుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి. ఈ విధంగా మనకైతే rasam powder, instant rasam powder అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే పోదాం. ఇక్కడైతే ఈ విధంగా పట్టిన మనము ఈ పౌడర్ని అయితే మనం ప్లేటింగ్ అయితే చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ పౌడర్ అనేది వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే మీరు గాజు సీసాలు అయితే నిల్వ చేయకండి. ఇక్కడ పోపు కోసం నేనైతే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకుంటాను.
ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి, దాంతోపాటు కరివేపాకు, ఇవన్నీ కూడా పోపు కోసం. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. మంచి స్మెల్ వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఫ్రై చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనమైతే ముందుగా మనం రెడీ చేసుకున్న రసం మిక్చర్లో అయితే యాడ్ చేద్దాం. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనమైతే రసం పౌడర్లా ఇవి కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుదాం. ఈ విధంగా కలుపుకొని మనమైతే చల్లారిన తర్వాత మంచిగా గాజు షీషాలో మంచిగా నిల్వ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గ్లాస్ వేడి నీళ్ళతో మనకైతే ఇన్స్టెంట్గా రసం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఎట్లా చేయాలనేది మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్న ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల మీరైతే instant rasam powder అయితే యాడ్ చేయండి. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసినాం కాబట్టి ఈ చలికాలంలో దగ్గు జలుబు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా weekly two or three times ఈ రసం అయితే ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఏదైనా ఫ్రై సాల కర్రీ చేసినా కూడా మనకి రసం అనేది హెల్ప్ అవుతుంది. ఇట్లా నేను మూడు టేబుల్ స్పూన్ల rasam powder అయితే వేసుకున్నా. ఆ తర్వాత నీళ్ళు అయితే బాగా మరిగించిన మరిగిన నీళ్ళను ఇందులో అయితే యాడ్ చేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల రసం పౌడర్కు ఒక మూడు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసిన. మీరు రసం ఎంత పలచగా ఉండాలో అది చూసుకొని మీరైతే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మంచిగా ఒక్కసారి కలుపుకోండి. మనం ఇలా ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి మనకు వేడి నీళ్ళతోనే సరిపోతుంది. ఇక్కడ రసం అనేది ఫ్రెష్గా రెడీ చేసినట్టుగా ఉండడం కోసం ఒక టమాటాని అయితే ఇక్కడ నేను కట్ చేసుకొని ఫ్రెష్ టమాటా అయితే యాడ్ చేస్తాను. దాంతోపాటు కొత్తిమీర కూడా మీరు యాడ్ చేయండి. కొత్తిమీర లేకపోవడం వల్ల నేను పుదీనా యాడ్ చేసిన. మంచి ఫ్లేవర్గా అంతేకాకుండా ఫ్రెష్గా మనం రసం చేసిన ఫీలింగ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే కానీ అర్థం కాదు. వేడి వేడి రైస్లా ఈ రసం వేసుకొని తింటే ఖచ్చితంగా మీకు జలుబు దగ్గు కానీ ఏమున్నా కూడా అని తగ్గిపోతాయి. ఇక్కడ వేడి వేడి అన్నంలో నేనైతే రసం వేసుకొని ఇక్కడైతే సర్వింగ్ చేస్తున్నా. మీకు ఈ రసం instant rasam powder అయితే నచ్చింది అనుకుంటానా, ఇన్స్టెంట్ రసం కూడా నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒకవేళ లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా మరి. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.